అందరికీ జై భీమ్. నేను రూపమ చిక్కిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముఖ్యంగా నేను ఇప్పుడు ముమ్మిడివరం నియోజకవర్గం గురించే మాట్లాడుతున్నాను. ప్రజెంట్ ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో అదేవిధంగా ఆటోలలో ప్రయాణించేటువంటి ప్రయాణికులకి ఎక్కడ కూడా పబ్లిక్ టాయిలెట్స్ అనేవి లేవు. ఇది ముఖ్యంగా మన దాట్ల సుబ్బరాజు గారికి, అదేవిధంగా కోనసీమ ముద్దు బిడ్డ అయినటువంటి గంటి హరీష్ మాధురి మెంబర్ ఆఫ్ పార్లమెంట్, వీళ్ళిద్దరికీ నేను ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఆడియన్స్, అభిమానులు, మీరు ఖచ్చితంగా ఇది వాళ్ళకి అందేటట్టు ఫార్వర్డ్ చేయండి. విషయానికి వచ్చేద్దాం. ఈ ఫస్ట్ కాట్రేనికోన మండలం, కాట్రేనికోన మండలంలో ఇటు పల్లంకుర్రు బస్ స్టాండ్, అదేవిధంగా ఆటో బస్ స్టాండ్. ఇక్కడ ప్రయాణికులు ఒక దగ్గరలో ఓ రెండు వందల నుంచి ఒక మూడు వందల వరకు ప్రతిరోజు ప్రయాణం చేస్తూనే ఉంటారు. స్టూడెంట్స్ అవ్వచ్చు, గర్భిణీ స్త్రీలు అవ్వచ్చు, దివ్యాంగులు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు. కానీ ఈ స్టార్టింగ్ పాయింట్లోనే ఒక పబ్లిక్ టాయిలెట్ కూడా లేదు. యూరిన్ పోసుకోవాలంటే జెంట్స్ అవ్వచ్చు, ఎస్పెషల్లీ లేడీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. First point Pallankuru bus stand. Second point Kandakoppu centre, అక్కడ కూడా ప్రయాణికుల రద్దీ ఉంటుంది. నెక్స్ట్ దొంతుకూరు దగ్గర పండితూము మూడు పాయింట్లు. అదేవిధంగా కాట్రేనికోన గేటు, కాట్రేనికోన గేటు నాలుగు పాయింట్లు, మాపల్ చెరువు ఐదు పాయింట్లు, తర్వాత అనంతరం ఆరో పాయింట్, ఏడో పాయింట్ ఇది ముమ్మిడివరం బాలయ్య బాబు గుళ్ళకి వెళ్ళే కాడ సెంటర్ ఒకటి, అంటే police station register register office దగ్గరలో ఏడు పాయింట్లు. అక్కడి నుంచి బల్లగేటు ఎనిమిదో పాయింట్, తొమ్మిదో పాయింట్ కబ్జా చేసినటువంటి బస్ స్టాండ్ దగ్గర విష్ణాలయం దగ్గర ఎనిమిదో పాయింట్. అక్కడి నుంచి మళ్ళీ మురమళ్ళ తొమ్మిదో పాయింట్, అక్కడి నుంచి యానం బైపాస్ పది పాయింట్లు. మన ముమ్మడివరం నియోజకవర్గంలో విపరీతంగా ప్రయాణికులు ప్రయాణించేటువంటి ఏరియాలు ఇవి పదకొండు పాయింట్లు. కనీసం ఇన్ని పాయింట్లు కాకపోయినా కానీ ఇన్ని పాయింట్లు పెడితే ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పబ్లిక్ టాయిలెట్స్ మీరు కాంక్రీట్తో కట్టకపోయినా పర్వాలేదు, బయో టాయిలెట్స్ ఉంటాయి, అయ్యానా పెట్టండి అయ్యా, మీకు దండం పెడతాను. అవ్యా ముమ్మడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు, ఎంపీ హరీష్ కుమార్ గారు, మీకు దండం పెట్టి చెప్తున్నా, బయో టాయిలెట్లు తీసుకొచ్చి పెట్టండి. బడ్జెట్ సరిపోవట్లేదా? ఎంత అవుతుంది? ఒక్కో పాయింట్ లక్ష అవుద్దా? రెండు లక్షలు అవుద్దా? పదకొండు ఇరవై ఇరవై లక్షలు మీరు శాంక్షన్ చేయించలేరా పబ్లిక్ టాయిలెట్ల కోసం? ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ అనుచరులు bus stand Mummidivaram bus stand కబ్జా చేసినంత మాత్రాన అదేం అయిపోలేదు. బస్ స్టాండ్ వస్తుంది, బస్ స్టాండ్లో టాయిలెట్లు వస్తాయి, ముమ్మడివరం బస్ స్టాండ్ పూర్వవైభవం వస్తుంది, దాంట్లో టాయిలెట్లు వస్తాయి. ఆ పాయింట్ ఒకటి వదిలేయండి. బస్ స్టాండ్ ఎలా వస్తుంది కాబట్టి ముమ్మడివరం విష్ణు విష్ణాలయం దగ్గర పాయింట్ వదిలేయండి. పదకొండు పాయింట్లు అదో పాయింట్ తీసేయండి, పది పాయింట్లు. ఇది పది ఈ పది పాయింట్లలో కూడా పబ్లిక్ టాయిలెట్లు అత్యవసరం. లెక్కేసుకోండి, ఒక పాయింట్కి రెండు లక్షలు అవుతుంది దగ్గరలో చేసి. మెయింటెనెన్స్ ఎవరు మీరు కట్టేస్తారు? మెయింటెనెన్స్ ఎవరు ఇవ్వండి? మెయింటెనెన్స్ ఫైవ్ రూపీస్ టికెట్ పెట్టండి. అదే ఫైవ్ రూపీస్ ఉంటుంది కదా, వాళ్ళు చాలామంది ఎవరు ఉంటారు కదా రాజస్థాన్లో ఆలయాల్లో దొరుకుతూ ఉంటారు మెయింటెనెన్స్ చేసేవాళ్ళు. ఫైవ్ రూపీస్ అయితే సరిపోద్ది. సాయంత్రం ఒక నాలుగు వందలు ఐదు వందల మంది ఉంటారు. పోనీ ఐదు కాకపోతే టెన్ రూపీస్ పెట్టుకుంటారు. ఏదో డబ్బు ఇప్పుడు ప్రజలందరూ డబ్బుల గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఐదు రూపాయలు పది రూపాయలైనా ప్రాబ్లం లేదు, సేఫ్టీ ముఖ్యం. ఖచ్చితంగా ఈ పది పబ్లిక్ టాయి పబ్లిక్ పాయింట్లలో కూడా పబ్లిక్ టాయిలెట్లు పెట్టించండి ఖచ్చితంగా, అత్యవసరం. మళ్ళీ పాయింట్లు రెండోసారి చెప్పాలి, నా వల్ల అవ్వదు, రిపీట్ చేసుకోండి. పది పాయింట్లు, పదకొండో పాయింట్ మాత్రం వదిలేయండి. విష్ణాలయం దగ్గర పాయింట్ అవసరం లేదు, మన బస్ స్టాండ్ వచ్చేస్తుంది. మీ అనుచరులు కబ్జా చేసినా కానీ ఎక్కడికి పోదు, అది రప్పిస్తా, కంగారు పడకండి. ఖచ్చితంగా ఈ పబ్లిక్ పబ్లిక్ టాయిలెట్ల మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే ఫస్ట్ కొండ మీకు కాళ్ళు మొక్కేది నేనే, చీకురుమెల్లి రవికుమార్, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా పబ్లిక్ టాయిలెట్లు అత్యవసరం, ఆలోచించండి. దాట్ల సుబ్బరాజు గారు.
గత ఎమ్మెల్యే కూడా అప్పుడు కూడా నేను వీడియో చేశాను ఈ పబ్లిక్ టాయిలెట్ల మీద. ఆయనకి మతి లేదు, ప్రజలకు గతి లేదు, పబ్లిక్ పబ్లిక్ టాయిలెట్కి గతి లేదు. ఆయనకు మతి లేదు, పబ్లిక్ టాయిలెట్ గతి లేదు. మీకు మతి ఉంటే డాక్టర్ సుభాష్ గారు, మీకు మతి ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పబ్లిక్ టాయిలెట్లు పది పాయింట్లు ఏర్పాటు చేయండి. కానీ ఐదు పాయింట్లనే ఏర్పాటు చేయండి పోనీ మీకు సాగున్నంత వరకు మతి ఉంటే. మాకు గతి లేక అడుగుతున్నాం, మీకు మతి ఉంటే చేయండి, మాకు గతి లేక అడుగుతున్నాం. మాకు ఖచ్చితంగా పబ్లిక్ టాయిలెట్ పబ్లిక్ టాయిలెట్లు అవసరం, చేయించండి. జై భీమ్.